పిల్లలు వింటున్నారా? ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం.
అవును, భలే కథ. ఒక నేత పనిచేసే ఆయన వెంకటయ్య, ఆయన భార్య లక్ష్మి, ఒక బంగారు బాతు.
ఇంకా అవును, బంగారు బాతు గురించిన కథ ఇది.
అనగనగా ఒక ఊళ్ళో అనమాట ఈ వెంకటయ్య, లక్ష్మి ఉండేవారు.
పాపం వాళ్ళు అంటే చాలా పేదవాళ్లు, రోజంతా కష్టపడ్డా
తినడానికి కూడా సరిగ్గా ఉండేది కాదు.
వాళ్ల ఇల్లు కూడా ఓ చిన్న మట్టి గుడిసె అంతే.
అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు వెంకటయ్య పొలం పనికి వెళ్ళాడు.
అక్కడ పనిచేసుకుంటూ ఉంటే ఒక ముళ్లపొదలో ఏదో మెరుస్తూ కనిపించింది, బంగారు రంగులో.
ఏమైంది? అయ్యో!
ఏంటది?
దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక బాతు. కాని మామూలు బాతు కాదు, బంగారు బాతు.
ఆ బాతు ముళ్లలో చిక్కుకుపోయిందా పాపం.
అవున, ముళ్ళు గుచ్చుకొని గాయాలయ్యాయి దానికి.
వెంకటయ్యకు జాలివేసింది కదా వెంటనే
చాలా జాగ్రత్తగా దాన్ని బయటకు తీశాడు. ఆకు పసరు రాసి అప్పుడు ఆ బంగారు బాతు ఊరికే వెళ్ళిపోలేదు.
కట్టుకట్టాడు. మరేం చేసింది?
వెంకటయ్య చేసిన సహాయానికి thanks చెప్పినట్టుగా తళతళ మెరిసే ఒక గుడ్డు పెట్టింది.
గుడ్డా? ఎలాంటి గుడ్డు?
బంగారు గుడ్డు.
అవును, బంగారు గుడ్డు పెట్టి ఆయన కాళ్ల దగ్గర వదిలి వెళ్ళిపోయింది.
అబ్బో!
వెంకటయ్యకు నోట మాట రాలేదు కదా.
ఇంకేముంది, ఆశ్చర్యంగా ఇంటికి పరుగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మికి చూపించాడు.
వాళ్ళిద్దరూ దాన్నమ్మితే అమ్మో, బోలెడు డబ్బులొచ్చాయి.
అంతకన్నా ఆశ్చర్యమేంటంటే ఆ బాతు మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చిందా?
మరుసటి రోజు నుంచి రోజూ వాళ్ళింటికి రావడం.
రోజూ ఒక బంగారు గుడ్డు పెట్టడం భలే!
అవును, ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే
వెంకటయ్య, లక్ష్మి చాలా ధనవంతులైపోయారు.
ఆ చిన్న మట్టి గుడిసె పోయింది, దాని స్థానంలో పెద్ద మేడ వచ్చింది.
మంచి బట్టలు, మంచి తిండి, హాయిగా ఉన్నారు. కాని
కాని ఈ విషయం ఎవరికీ చెప్పలేదు, రహస్యంగా ఉంచారు.
మరి రాజుగారికెలా తెలిసింది?
అవే మరి, రహస్యం ఎంతో కాలం దాగలేదు కదా. ఎలాగోలా ఆ రాజుగారి చెవిన పడింది.
ఆ రాజుకు కొంచెం దురాశ ఎక్కువ కదా.
అవును.
వెంకటయ్యకు ఇంత డబ్బు ఎలా వచ్చిందో తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే
సైనికులను పంపి వెంకటయ్యను తన దర్బారుకు పిలిపించాడు.
రాజు ముందు నిలబెడితే రాజు గద్దించాడు. ఏయ్ వెంకటయ్య, నీకెలా వచ్చాయి ఇన్ని డబ్బులు? నిజం చెప్పు అని.
వెంకటయ్య భయపడ్డాడా?
లేదు లేదు, తెలివైనవాడు కదా, భయపడలేదు. బంగారు బాతు గురించి అస్సలు చెప్పలేదు.
మరి ఏం చెప్పాడు?
వినయంగా, మహారాజా, నాకు పొలం దున్నుతుంటే ఒక విత్తనం దొరికింది. అది నాటితే బంగారు పండ్లు కాసే మొక్క పెరిగింది అని.
అబద్ధం చెప్పాడనమాట.
భలే తెలివి.
అవును, చాలా చాకచక్యంగా చెప్పాడు.
బంగారు పండ్లా? రాజు కళ్ళు మెరిశాయి కదా దురాశతో.
వెంటనే అలాగా, ఆ విత్తనం నాకివ్వు అని అడిగాడు.
వెంకటయ్య ఏం చేశాడు? ఇచ్చేశాడా?
సరేనని ఒక మామూలు విత్తనం తీసుకెళ్లి రాజుకిచ్చాడు.
రాజు ఆశగా దాన్ని నాటించుంటాడు.
అవును, రోజూ నీళ్లు పోసి చూసుకున్నాడు. కాని
కాని మామూలు మొక్కే వచ్చింది, బంగారు పండ్లు రాలేదు. అంతేనా? రాని కోపం వచ్చేసింది.
వెంకటయ్య మోసం చేశాడు, వాడి ఆస్తి లాక్కోండి అని అరిచుంటాడు.
సరిగ్గా అదే చేశాడు. సైనికుల్ని పంపాడు. కాని వెంకటయ్య ఊహించాడిది.
అవును, రాజులా చేస్తాడని ముందే అనుకున్నాడు. ఏం చేశాడు మరి? దాని స్థానంలో
అచ్చం దానిలాగే ఉన్న ఒక మామూలు బాతును పెట్టాడు.
ఇంతలో సైనికులు వచ్చేశారు కోపంగా. ఏడి నీ బంగారు బాతు అని అడిగుంటారు.
అవును. అప్పుడు వెంకటయ్య చాలా ప్రశాంతంగా ఆ మామూలు బాతును చూపించాడు.
చూపిస్తూ ఏం చెప్పాడు?
అయ్యా, ఈ బాతు చాలా సున్నితమైంది. దీన్ని సంతోషంగా స్వేచ్ఛగా ఉంచితేనే అప్పుడే బంగారు గుడ్లు పెడుతుంది.
భయపెట్టినా బలవంతం చేసినా అస్సలు పెట్టదు అని చెప్పాడా?
అవును, చాలా నమ్మకంగా చెప్పాడు.
సైనికులు వెళ్లి రాజుతో ఇదే చెప్పారా?
చెప్పారు. రాజు ఆలోచించాడు. అవును కదా, బలవంతం చేస్తే అస్సలకే మోసం వస్తుంది అనుకున్నాడు.
అంటే బాతును వదిలేయమని చెప్పాడా? ఆ, వదిలేయమన్నాడు. వెంకటయ్య జోలికి వెళ్ళొద్దన్నాడు. రాజు ఆశ ఫలించలేదు.
చూశారా పిల్లలు, వెంకటయ్య తన తెలివితో ఆ దురాశపరుడైన రాజుని ఎలా ఓడించాడో.
తన బంగారు బాతును, సంపదను రెండిటినీ కాపాడుకున్నాడు.
ఆ తర్వాత వెంకటయ్య, లక్ష్మి వాళ్ల బంగారు బాతుతో కలిసి
మరింత ధనవంతులై చాలా సంతోషంగా జీవించారు.
వాళ్ల తెలివితేటలే వాళ్లను కాపాడాయి, ఆనందాన్నిచ్చాయి.
నిజమే, వెంకటయ్య తెలివి ముందు రాజు బలం పంచేయలేదు.
అంటే కొన్నిసార్లు బలంకన్నా బుద్ధి గొప్పది అన్నమాట కదా?
అవును, తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి కష్టాన్నైనా దాటొచ్చు. మనమూ ఆలోచించాలి కదా.